అందరికీ నమస్కారం. వాళ్ళు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ మాసంలో అసలు గ్రహస్థితి అనేది ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం ముందుగా చూసుకునేటట్లయితే, వృషభంలో గురువు, కుంభంలో శని రుజుమార్గంలో, మీనంలో రాహు యొక్క సంచారం, కర్కాటకంలో కుజుడు, అలానే వృశ్చికంలో రవిబుధులు, అలానే డిసెంబర్ పదహారవ తారీఖు తర్వాత రవి ధనుస్సు రాశిలో సంచారం చేయటం, శుక్రుడు మకర రాశిలో సంచారం చేయటం, కేతువు కన్యారాశిలోకి సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. మరి వృషభ రాశి వాళ్ళకి ఏ ఏ గ్రహాలు నిజంగా బాగున్నాయి, గోచారం ఏం చెబుతుంది అంటే, వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాహు అద్భుతంగా ఉన్నాడు. అంటే లాభంలో రాహు ఉన్నాడు. అంటే మూడు ఆరు పదకొండు స్థానాలు రాహు ఉంటే మంచివాడని అర్థం. పదకొండవ స్థానం రాహు ఉండటం వల్ల విదేశాలకు వెళ్ళటం ఒకటి, ప్రయాణాలు చేసే అవకాశాలు ఉండటం, అలానే విద్యార్థులకి మంచి విశ్వవిద్యాలయంలో సీటు రావటం ఒకటి, ఇక్కడ కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఒకటి ఉండటం ఒకటి, అలానే ఉద్యోగ భద్రత అనేది కాపాడుకుంటారు వీళ్ళు. ఉద్యోగ భద్రతే కాకుండా ఆ దేశంలో ఏదైతే మనం విదేశాలకు వెళ్తామో ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా వీళ్ళకి లభించే అవకాశం అనేది ఎక్కువ ఉంది. అంటే రాహు బలంగా ఉన్నాడని అర్థం. రాహు బలంగా ఉన్నాడు అని అంటే దాని యొక్క కారకత్వాలను మనం పరిశీలన చేస్తే ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయటం, అన్ని చోట్లకు వెళ్ళటం, ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక, ఇలాంటివన్నీ కూడా రాహు వల్ల కలుగుతూ ఉంటుంది. రాహు మంచి చేస్తాడు. అంటే రాహుగ్రహం చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం. తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం మంచిది. కుజుడి వల్ల లాభం కలుగుతుంది. భూజు కుజుడు భూ సంబంధమైనవి, మెడికలు, ల్యాబొరేటరీస్, కెమికలు, ఇలాంటి వ్యవసాయము, ఇలాంటివన్నిటికీ కుజుడు కారణం. కుజుడు వల్ల కోర్టు సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగటం ఒకటి, పిత్రార్జితం బాగా కలిసి రావటం ఒకటి, కోర్టు సమస్యలు తగ్గటం ఒకటి, వాయిదాలు లేకుండా డిసెంబర్ మాసంలో వాళ్ళు ఏదైతే అనుకుంటారో కేవలం అన్నదమ్ముల మధ్యలోనే కాదు, రకరకాల ఇష్యూస్లో కోర్టులోకి వెళ్ళిన వాళ్ళకు కూడా ఒక ఎండ్ పాయింట్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కోర్టు సమస్యలు తగ్గటం ఒకటి, పోలీస్ స్టేషన్ తగ్గటం ఒకటి, అన్నదమ్ములు అన్యోన్య దామ్ అన్యోన్యంగా ఉండటం ఒకటి, తర్వాత అన్యోన్యంగా ఉండటంతో పాటు కెమికల్ కంపెనీలు చేస్తున్న వాళ్ళు కానీ, యంత్ర పనిముట్లలో కానీ, యంత్ర సామర్థ్యంలో కానీ, అలానే వచ్చే భూ వివాదాలు ఇవన్నీ కూడా పరిష్కారం జరుగుతాయి. ఇళ్ళు కూడా వీళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు, పొలాలు కొనుగోలు చేయటం ఒకటి, ఆ పొలాలతో పాటు ప్రతి విషయంలో కూడా వాళ్ళు భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, తర్వాత వచ్చేటప్పటికల్లా కెమికల్ కానీ ల్యాబొరేటరీస్ కానీ వీటన్నిటిలో కూడా వీళ్ళు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కుజుడి వల్ల సఖ్యత బాగా పెరుగుతుంది. అన్నదమ్ములే కాదు, అక్క చెల్లెల మధ్యలో సఖ్యత పెరుగుతుంది, కజిన్స్ మధ్యలో సఖ్యత పెరుగుతుంటుంది, ఎవరితో కూడా గొడవలు పడరు, తగాదలు వెళ్ళరు, బంధుమిత్రులతో సహనంగా ప్రవర్తిస్తారు. అందరివాడు కొందరివాడిలాగా కాకుండా అందరివాడుగా మెలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో కుజుడు బాగున్నాడు తృతీయ స్థానంలో. తర్వాత వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాల్ని మనం చూసుకునేటట్లయితే శుక్రగ్రహం శుక్రగ్రహం వచ్చేటప్పటికల్లా వీళ్ళకి తొమ్మిదవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. తొమ్మిదవ స్థానంలో శుక్రుడు మంచివాడే. అంటే శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీ ఇచ్చేవాడు శుక్రుడు. అంటే నూతన వాహనాలు కొనగల కొన కొనుగోలు చేయటం కానీ, లేకపోతే ఎవరి వాహనాల్లోనా లగ్జరీగా తిరగటం ఒకటి, ప్రయాణాలు చేయటం ఒకటి, విందులు వినోదాలు శుభకార్యక్రమాల్లో పాల్గొనటం ఒకటి, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ వచ్చి వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గతంలో వివాహం అనేది పెండింగ్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా వివాహం కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ప్రేమించుకున్న యువతులు కూడా పెద్దల్ని ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో శుక్రగ్రహం బాగుంది. శుక్రుడి యొక్క కారకత్వాలన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో ఎడబాటంతా కూడా పోయి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఒకటి, అలానే మ్యారిటల్ స్టేటస్ అని చాలా అద్భుతంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా శుక్రగ్రహం వల్ల జరుగుతుంది. కాబట్టి వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే సో శుక్రుడు బాగున్నాడు ఇక్కడ మనకి హ్యాపీగా, కుజుడు బాగున్నాడు, రెండు గ్రహాలు బాగున్నాయి. అలానే కుజుడితో పాటు రాహు కూడా బాగున్నాడని నేను చెప్పాను. అంటే మూడు గ్రహాలు బాగున్నాయి. తర్వాత వచ్చేటప్పుడుగా శని గ్రహాన్ని దగ్గరికి మనం వెళితే శని దశమ స్థానంలో ఉన్నాడు. దశమం ఏంటంటే వృత్తికి సంబంధించిన స్థానం. నిజం చెప్పాలంటే దశమానికి దశమంలో శని ఉంటే ఏంటంటే కంటక శని అని అర్థం. కంటక శని లేదా పొంగు శని అంటారు జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా. అంటే కంటక శని పొంగు శని ఏం చేస్తాడు వీళ్ళని? ఉద్యోగపరంగా భద్రత అవసరం వీళ్ళకి. అంటే ఏది పడితే అది మాట్లాడకూడదు. ఉద్యోగానికి వెళ్ళినవాడు చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఉద్యోగ భద్రత అవసరం ఒకటి, ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు జరుగుతుంటాయి. స్థానచలనం కావటం ఒకటి, ఒక దాని నుంచి ఇంకో దానికి వెళ్ళటం ఒకటి, ఉద్యోగుల మధ్యలో పరస్పరంగా మనశ్శాంతి లేకపోవటం ఒకటి, మానసికంగా ప్రశాంతత లేకపోవటం ఒకటి, ఏదో లోపల గొడవలు జరుగుతున్నట్టుగా అనుకోవటం ఒకటి, కొంత శత్రువుల బాధలు పెరగటం జరుగుతూ ఉంటుంది. అంటే అది ఉద్యోగమే కాదు, వృత్తి అంటే ఒక వ్యాపారం చేస్తాడు, చిరు వ్యాపారులు అంటారు. మనకు బజ్జీలు, పునుగులు, పూలు, పండ్లు అమ్ముతుంటారు. వాళ్ళ మధ్యలో కూడా పక్కనోడి మధ్య ఈ పక్కనోడి మధ్య ద్వేషభావాలు ప్రజ్వరిల్లే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక ఉద్యోగ పని చేస్తే ఇంకో ఉద్యోగ పని చేస్తున్నాడని ఈర్ష్యా ద్వేషాలు. ఒక జాయింట్ దారుడు ఉంటాడు వ్యాపారంలో, ఇద్దరి మధ్యలో పరస్పర విరోధ భావాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విరోధ భావాలు కలగకుండా దీనికి ఒక రెమెడీ ఉంటుంది, మౌనంగా ఉండాలి. అంటే మౌనం అంటే ఏంటంటే మన ప్రేక్షకులకు చెప్పే లౌకిక జ్ఞానంతో ఉండాలి. ఒక ఉద్యోగి ఉంటాడు, ఒక సినిమాకి వెళ్తాడు, ఇది బ్రహ్మాండంగా ఉందయ్యా అంటాడు. సరే మంచిదయ్యా, కానీ నీ మంచికి నీకే వదిలేయండి, నా చెడ్డకి నాకే వదిలేయండి. ఈ ఫైల్ ఇలా ఉందంటే రైస్ కరెక్ట్ బాగుంది. జాయింట్ దారుడు వస్తాడు, ఇది చేద్దామంటే చేద్దామనాలి. లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్ళి వాళ్ళు చెప్పింది ఓకే అంటూ దాటవేత ధోరణి చెయ్యాలి. అప్పుడు దాటవేత ధోరణి చేస్తే మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అంటే శని వల్ల అలాంటివి జరుగుతాయి. అలానే ఇక్కడ ఆరోగ్యరీత్యా కొంత దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు దశమ స్థానంలో శని ఉండటం వల్ల అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. అంత ఆందోళన చెందాల్సిన పని లేదు. ఆరోగ్యాన్ని కాపాడుకుని హెల్త్ is wealth అన్నారు, ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. కాబట్టి శని ప్రభావం అనేది కొద్దిగా వాళ్ళకి ఏదైతే ఆ రుజుమార్గంలో ఉన్నాడో ఆ రుజుమార్గంలో ఉన్న డిసెంబర్ మాసంలో కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది వృత్తిపరంగా ఇబ్బందులు లేకుండా జాగ్రత్త చూడాలి. తర్వాత నెక్స్ట్ గ్రహాన్ని మనం వెళ్తే ఐదవ స్థానంలో కేతు యొక్క సంచారం. కేతు యొక్క సంచారం వల్ల జ్ఞానానికి కొంత ఇబ్బంది కలగటం ఒకటి, మూర్ఖంగా ప్రవర్తించడం ఒకటి, బుద్ధిహీనత కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ అందరినీ ఆలోచన చేయండి, నేనే మోనార్క్ అనుకోవద్దండి. నేనే మోనార్కు, నేనే లెజెండ్ అని అనుకోకూడదు. ఎదుటివాడు లెజెండో మోనార్కో అనాలాడు. అందువల్ల చాలా జాగ్రత్త. సమాజాన్ని కనిపెట్టడం అనేది అంత తేలిక కాదు. అంటే మనిషి యొక్క భావనను కనిపెట్టడం అంత తేలిక కాదు. మనిషి ఈ రోజైనా తెలుగులో కానీ, ఇంగ్లీషు కానీ, మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ ప్రాబ్లమ్స్ మారుతుంటాయి కానీ తత్వాలు మారవు దానిలో. కానీ మనిషి యొక్క తత్వం చాలా రోజు day by day half minute half సెకండ్లోనే మారిపోతుంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళని కూడా అంచనా వేసేటప్పుడు తన వాళ్ళే అనుకొని వెళ్ళొద్దండి. వీళ్ళు డిసెంబర్ మాసంలో తన వాళ్ళే అనుకొని వెళ్ళటం అనేది మంచిది కాదు. కొద్దిగా సంతాన పరంగా కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి వాళ్ళకి. సంతానం ద్వారా శుభవార్తలు లేకపోవటం, సంతాన పరంగా తండ్రి కొడుకుల మధ్యలో విభేదాలు, తల్లి కూతుర్ల మధ్యలో విభేదాలు. ఆ విభేదాలు తగ్గించుకోండి. కొడుకు అంటే అన్నాడు, తండ్రి అంటే కొడుకు సర్దుబాటు చేసుకోవాలి, కొడుకు అంటే తండ్రి సర్దుబాటు చేసుకోవాలి, తల్లి అంటే కూతురు సర్దుబాటు. సర్దుబాటుతనంతోనే జీవితం సాగిపోతుంటుంది. సర్దుబాటే చాలా ముఖ్యం, ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు. ఇక గురువు విషయానికి మనకు వస్తే జన్మంలో గురువు మిశ్రమైన ఫలితాలు ఇస్తాడు. ఆర్థిక పరంగా సంక్షోభం అనేది ఉండదు, కానీ కానీ పొదుపు పాటించాలి. డబ్బు వస్తుంది, ఏదో రకంగా ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అని ఖర్చు పెడుతుంటారు వీళ్ళు. కొంతమంది ఏంటంటే డబ్బుని సద్వి ఇక్కడ టోటల్గా ఫెయిల్ అయ్యేది ఏంటంటే ప్రజల్లో డబ్బును దేనికి సద్వినియోగం చేయాలో దానికి సద్వినియోగం చేయడు. ఉదాహరణకి పెళ్లి సంబంధానికి మ్యారేజ్ బ్యూరోకి ఇవ్వడాడు. అదే గొడవలు జరిగిన తగాదలకి మటుకు కోర్టువాడికి, కోర్టు సమస్యలకి పోలీస్ స్టేషన్కి ఇవ్వడానికి రెడీ అవుతాడు వీడు. ఆరోగ్యం చూపించుకోవాలంటే డాక్టర్ అడిగితే పదిహేను వందల రూపాయలు స్కానింగ్ రిపోర్ట్ తీయడాడు. బయటికి వెళ్ళి వ్యసనాలకు బానిసై మందు తాగడానికి రెడీ అవుతాడు వీడు. నైంటీ వేసుకుని వెళ్తాడు వీడు. అలాంటి వాటికి ఎక్కువ అవుతాడు. అందువల్ల మన డబ్బుని నిజం చెప్పాలంటే అండి సద్వినియోగం చేసుకోరండి. ఇది డబ్బు దేనికి సద్వినియోగం చేసుకోవాలి దానికి చేసుకుంటే జీవితం ఖచ్చితమైన పద్ధతిలో గ్యారంటీగా ఉంటుంది. నిజం చెప్పాలంటే అది చేసుకోలేరు. అందువల్ల ఇలాంటి పొరపాటు జరుగుతుంది. అంటే వీళ్ళకి బాగున్న గ్రహాల్ని మనం అనాలిసిస్ చేస్తే కుజుడు బాగున్నాడు వీళ్ళకి, అలానే రాహు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. అంటే ఈ గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి వీళ్ళకి. అయితే సప్తమంలో రవి బుధుల యొక్క కలయిక కూడా ఉంది. అలానే సప్తమంలో ఉన్నాడు రవి యొక్క అష్టమంలో రవి వెళ్ళిపోతున్నాడు. సప్తమంలో రవి బుధుల యొక్క కలయిక వల్ల కూడా వ్యాపారం అనేది అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విషయంలో ఎలాంటి ఇబ్బందులు వీళ్ళకి కలగవు. కానీ పార్ట్నర్, నేను ఇందాక చెప్పినట్టుగా పార్ట్నర్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఉద్యోగ ధర్మాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సో కుజుడు బాగున్నాడు, రాహు బాగున్నాడు, శుక్రుడు బాగు, మూడు గ్రహాలు బాగున్నాయి. ఇక్కడ రవి బుధుడు మిశ్రమైన ఫలితాన్ని ఉంటాడు, శని బాగలేదు, గురువు మిశ్రమైన ఫలితాలను, కేతు బాల. దీనికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్తే సరిపోతుంది.
గురుగారు, ఈ మాసంలో ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
శనికి తప్పకుండా నువ్వుల నూనె, నువ్వులు, నల్లని వస్త్రము, నల్లని గొడుగు, నల్లని చెప్పులు దానం చేయాలి శనివారం రోజున. వీలైతే శనివారం రోజున ప్రదోషకాల సమయంలో నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని శనికి. తర్వాత వచ్చేటప్పుడు కేతు యొక్క దోషం పోవటానికి గణపతి యొక్క ఆరాధన గకార స్తోత్రంతో. అలానే రవి బుధుల యొక్క దోషం పోవటానికి రవికి ఆదిత్యాయుధ్నే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, బుధుడికి ప్రీతికరమైన ఏదైతే పెసలు దానం చేయటం చాలా మంచిది. అలానే గురువు యొక్క దోషం పోవటానికి దత్తాత్రేయ స్వామి యొక్క పాలన చేయటం వల్ల వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.